సాధించాలి అనే పట్టుదల ఉండాలి, కానీ ఆశయానికి ఏది అడ్డు కాదు అని నిరూపించారు ఆ ఇద్దరు కవలలు. నీట్లో సీటు సాధించి డాక్టర్గా రాణించాలి అనేది వారి ఆశయం. అందుకు తగ్గట్టుగానే మొదటి ప్రయత్నంలోనే ఇద్దరు ఉత్తమ ప్రతిభ కనబరిచి ర్యాంకులు సాధించడమే కాకుండా ఫ్రీగా మెడికల్ సీట్లు కూడా సాధించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణానికి చెందిన కవలలు ఫ్రీ మెడికల్ సీట్లు సాధించారు. నీట్ పరీక్షలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి మెడికల్ సీటు సాధించడం పట్ల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దంపతులు సత్యనారాయణ శెట్టి, కళావతులకు నలుగురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. పెద్ద కూతురు సీఏ పూర్తి చేసింది. రెండో సంతానం సందీప్ ఇంటర్ చదువుతున్నాడు. మూడో కాన్పులో వీరికి కవలలు జన్మించారు. ద్రాక్షాయని, దక్షిత అనే ఈ ఇద్దరు కవలలు మొదటి నుంచి చదువులో హుషారుగా ఉంటున్నారు. కష్టపడి చదువుతూ పిల్లలు చదువుల్లో రాణించడం పట్ల తల్లిదండ్రులు కూడా పూర్తి సహకారం అందిస్తూ డబ్బుకు వెనకాడకుండా చదివించారు. విజయవాడలోని ఓ విద్యాసంస్థలో ఈ కవలలు ఇంటర్ బైపీసీ చదువుకుంటున్నారు. ఇటీవల నీట్ కోచింగ్ తీసుకుని మొదటి ప్రయత్నంలోనే ఇద్దరు కవలలు మంచి ర్యాంకులు సాధించి మెడిసిన్ సీటు కొట్టేశారు. పెద్దమ్మాయి ద్రాక్షాయని ఆరు వందల అరవై ఒక్క మార్కులు తెచ్చుకోగా, రెండో అమ్మాయి దక్షిత ఆరు వందల అరవై ఆరు మార్కులు సాధించారు. వీళ్ల ర్యాంకులను బట్టి కర్నూలు మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్లు దక్కాయి. తల్లిదండ్రులు వృత్తిరీత్యా కిరాణా షాప్ నిర్వహిస్తూ ఎప్పుడూ బిజీగా ఉంటారు. అయినా పిల్లల చదువును అశ్రద్ధ చేయకుండా చదివించారు. విరామ సమయం లేకుండా తల్లిదండ్రులు కష్టపడుతున్న తీరును చూసి ఎలాగైనా చదువులో రాణించి మంచి పొజిషన్లో ఉండాలి అని కవలలు అనుకున్నారు. అనుకున్న ప్రకారం బలమైన సంకల్పంతో చదివిన ఈ కవలలు మెడిసిన్ సీట్లు సాధించినట్లు తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. ఓపెన్ కాంపిటీషన్లో మెడికల్ సీటు పొందడం ఎంతో అదృష్టమని పట్టణవాసులు, బంధువర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉచితంగా మెడికల్ సీటు సాధించడంతో రెండు కోట్ల ఖర్చు మిగిలినట్లే అని ఈ అమ్మాయి నానమ్మ సరదాగా చెబుతుంది. ఇద్దరు మెడికల్ సీట్ సాధించడంతో కష్టాలన్నీ పోయాయని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పీజీలో కూడా ఇదే విధంగా రాణిస్తామంటున్నారు ఆ కవలలు. విద్యార్థులు ఏదైనా ఒక రంగంలో రాణించాలి అంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సిందే అని చెప్తున్న కవలలు ద్రాక్షాయిని, దక్షితతో మా ప్రతినిధి కుమారస్వామి మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి జిల్లా అయిన నంద్యాల జిల్లా నుంచి నందికొట్కూరు తాలూకాలో ప్రస్తుతం సత్యనారాయణ శెట్టి కళావతి వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అయితే సత్యనారాయణ శెట్టి కళావతి ఇంట్లో ఒక వింత జరిగింది. ఆ వింత ఏంటంటే కౌల పిల్లలు ఒకటి సాధించారు. అయితే దాని నుంచి ఒక పెద్ద అమ్మాయి సిఏ చదువుతుంది. తర్వాత వాళ్ళ తర్వాత కౌల పిల్లలు పుట్టారు. అయితే ఈ కౌల పిల్లలు చదువు తప్ప ఇంకొకటి ధ్యాస లేకోకుండా ఒక గణిత సాధించారు. ఆ గణిత వాళ్ళతోనే అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ మాట్లాడించే ప్రయత్నం. మీ పేరేంటమ్మా?
దక్షిత.
చెప్పండి అమ్మా, మీరు ఎక్కడ చదివారు?
విజయవాడలో శ్రీ చైతన్య గోశాల క్యాంపస్లో చదివాం. ఇంకా అక్కడ మా లెక్చరర్స్ ఎంతో ప్రోత్సహించేవాళ్ళు. మా అక్క కూడా ఎంతో, మా అక్క దాక్షాయణి ఎప్పుడు నన్ను నాకు సపోర్ట్ చేసేది. ఇలా చదవాలి, అలా చదవాలని టిప్స్ కూడా ఇచ్చేది. డీవియేట్ అయ్యేటప్పుడు కూడా బాగా చదువుకోవాలని అంటే మోటివేట్ చేసేది ఎప్పుడు. డీమోటివేట్ అవ్వకుండా ఎప్పుడు నన్ను మోటివేట్ చేస్తూ ఉండేది.
ఇప్పుడు నీట్లో మీకు ఎన్ని మార్కులు, ఎన్నిటికి ఎన్ని మార్కులు వచ్చేసాయి? ఇంటర్లో ఎన్ని మార్కులు వచ్చేసాయి?
సిక్స్ సిక్స్టీ సెవెన్ వచ్చాయి సెవెన్ ట్వంటీలో. ఇంకా ర్యాంక్ వచ్చేసి state rank two fifty one వచ్చాయి.
నెక్స్ట్ దాక్షాయణి ఉంది, దాక్షాయణి అడిగి మాట్లాడి తెలిసే ప్రయత్నం చేద్దాం.
నా పేరు దాక్షాయణి. మేమిద్దరం, నేను మా చెల్లెలు, విజయవాడ శ్రీ చైతన్య గోశాల క్యాంపస్లో కోచింగ్ తీసుకొని ఈరోజు six six sixty one marks తెచ్చుకున్నాను సెవెన్ ట్వంటీకి. నాది state rank two forty three forty eight. ఇంకా ఫస్ట్ ఫస్ట్ టైం రాసినప్పుడు నాకు ఫైవ్ not eight marks వచ్చాయి. ఇంటర్లో రాసినప్పుడు టోటల్ నైన్ ట్వంటీ టూ వచ్చాయి. సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నీట్ మీద బాగా ఫోకస్ చేయడం వల్ల ఇక్కడ ఇంటర్లో కొంచెం తగ్గాయి. ఇంకా మేము ఇక్కడ ఇలా ఉండడానికి కారణం మా అమ్మ నాన్నల కష్ట ఫలితం. అలాగే ఏ కాలేజ్ చదివితే బాగుంటుంది అని మా అక్క మంచి కాలేజ్ సెలెక్ట్ చేసి ఇలా విజయవాడలో ఈ ఈ కాలేజ్ బాగుంది అని చెప్పడం వల్లనే మేము ఆ కాలేజ్లో చేరి చదివినందుకే మేము ఈ స్థాయిలో ఉన్నాము.
ఇప్పుడు.
మా నాన్నమ్మ ప్రోత్సాహం వల్ల, మా కుటుంబం ప్రోత్సాహం వల్ల మేమిద్దరం కర్నూలు మెడికల్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాము.